హాయ్ అండి, ఎంతో టేస్టీగా డ్రైఫ్రూట్ మిల్క్ షేక్ తయారీ. ముందుగా ఒక బౌల్లో కాజు వేసుకోండి. అందులోనే pumpkin seeds, chia seeds, dates, అంజీరా కూడా వేసుకుని అందులో కొద్దిగా వాటర్ వేసి వన్ అవర్ పాటు నానబెట్టుకోండి. నెక్స్ట్ వేరొక బౌల్లో ఆల్మండ్స్, వాల్నట్స్ కూడా నానబెట్టుకోండి. నెక్స్ట్ వన్ అవర్ తర్వాత బాదం పప్పు, వాల్నట్స్ పైన పొట్టు తీసేయండి. వీటంతటిని మిక్సీ జార్లోకి వేసుకుని అందులోనే కట్ చేసినటువంటి రెండు బనానాస్, వన్ గ్లాస్ వరకు మిల్క్ వేసుకుని వాటిని మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఓకేనండి. ఇలా మిక్సీ పట్టిన వాటిని గ్లాస్లోకి తీసి సర్వ్ చేసుకోండి. ముందుగా అందులో కొద్దిగా తేనె వేసుకోండి. అందులోనే కట్ చేసినటువంటి డ్రై ఫ్రూట్స్ ముక్కలు కూడా వేసుకోండి. దానివల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో స్కిప్ చేయొద్దు. ఇలా వేసుకున్న తర్వాత డ్రైఫ్రూట్ మిల్క్ షేక్ కూడా వేసుకుని పైన కూడా కొద్దిగా తేనె, అదేవిధంగా డ్రై ఫ్రూట్స్ ముక్కలు కూడా వేసుకుని సర్వ్ చేసుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. మెయిన్ ఫాస్టింగ్ టైంలో తీసుకుంటే చాలా ఎనర్జీ వస్తుంది. సో వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you.